హాయ్, హలో, మీరు చూస్తున్నారు indianlifestyle. Nagapattinam దగ్గరలో ఉన్న velankanni tour మొత్తం తక్కువ బడ్జెట్లో ఎలా వెళ్ళగలమో ఈ వీడియోలో చూద్దాం. చాలామంది ఈ velankanni tour అంటే పర్ పర్సన్కి వచ్చేసి పదివేలు పదిహేను వేలు అవుతుందని అపోహ పడుతున్నారు. అలా ఏమీ ఉండదండి. పర్ పర్సన్ ఒక్క మనిషికి వచ్చేసి ఐదు వేల్లోనే ఈ టూర్ కంప్లీట్ చేసుకోవచ్చు. చాలా లగ్జరీగా. ఐదు వేలు కూడా కాదు, ఇంకా తక్కువలోనే ఈ velankanni tour మొత్తం మీరు కంప్లీట్ చేసుకొని రాగలరు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. శనివారం తెల్లవారుజామున మూడు గంటలకు మన్నార్గుడి ఎక్స్ప్రెస్కి అయితే మేము బయలుదేరాము. వారంలో ఒక్కరోజు మాత్రమే, శనివారం మాత్రమే ఇది మా చీరాల నుంచి వేలాంగిణికి బయలుదేరుతుంది. స్లీపింగ్ బెర్త్ వచ్చేసి ఏసీ అయితే వెయ్యి రూపాయలు, నాన్ ఏసీ అయితే ఐదు వందలు మాత్రమే ఉంటుంది. మేము చీరాల్లో తెల్లవారుజాము మూడింటికి బయలుదేరితే తిరుచి వచ్చేసరికి సాయంత్రం నాలుగు గంటలయింది. ఈ తిరుచిని తిరువాయూర్ నాగపట్నం అని కూడా అంటారు. ఈ నాగపట్నం స్టేషన్లో ట్రైన్ దిగ్గానే మనం బస్సులో ఒక గంట ప్రయాణం చేయాలి వేలాంగిణి చేరుకోవడానికి. వేలాంగిణిలో బస్ దిగ్గానే బస్ స్టాండింగ్ ఎదురుగానే మనకు కనిపిస్తుంది చర్చికి సంబంధించిన ఆఫీస్ ఒకటి. ఈ ఆఫీస్లోనే చర్చికి సంబంధించిన అపార్ట్మెంట్స్లోని రూములు బుక్ చేసుకోవాలంటే తప్పనిసరిగా ఈ ఆఫీస్కి రావాల్సిందే. మేము రూమ్ బుక్ చేసుకోవడానికి వచ్చేసరికి సమయం సాయంత్రం ఆరు గంటలు అవుతుంది. ఇంకొక అరగంటలో ఈ ఆఫీస్ క్లోజ్ చేస్తారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ ఆఫీస్ మొత్తం రూమ్స్ కోసం వచ్చిన యాత్రికులతో కిటకిటలాడిపోతూ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా ఈ కౌంటర్స్, ఏసీ రూమ్స్ కోసం, నాన్ ఏసీ రూమ్స్ కోసం అయితే ఇన్ని కౌంటర్స్ అయితే ఉన్నాయి. ప్రతి కౌంటర్లో కూడా జనం కిటకిటలాడుతూనే ఉంటారు. ఇక్కడ మనం బుక్ చేసుకుంటున్న రూములన్నీ కూడా చర్చి ప్రాంగణంలోనే ఉంటాయి. అవన్నీ కూడా బైబిల్లోని పేర్లు గల పెద్ద పెద్ద బ్లాకులు. మీరు గనక ఇక్కడ రూమ్ బుక్ చేసుకోవాలనుకుంటే మీ ఆధార్ కార్డు తప్పనిసరి. ఆ కౌంటర్లోని వాళ్ళు మీకు ఒక ఫామ్ ఇస్తారు. అందులో ఆధార్ కార్డులోని డీటెయిల్స్ మొత్తం ఫోన్ నెంబర్తో సహా అక్కడ రాయాలి. ఎంతమంది ఉంటారు, ఎన్ని రూములు కావాలి, ఎన్ని రోజులు ఉంటారు అనేది కూడా అక్కడ మెన్షన్ చేయాలి. ఏసీ రూమ్ అయితే పదిహేను వందలు, ఏసీ లేకుండా అయితే ఏడు వందలు మనీ కట్టించుకొని మీకు ఒక రిసిప్ట్ అయితే ఇస్తారు. ఇప్పుడు మనకు రూమ్ బుక్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం చర్చికి సంబంధించిన రూమ్కి వెళ్ళాలంటే చర్చి ప్రాంగణానికి ఒక్క ఐదు నిమిషాలు అయితే నడవాల్సి ఉంటుంది. మనకు దారంతా కూడా ఇలా ఉంటుంది. చర్చికి వచ్చేవాళ్ళు, చర్చి దగ్గర నుంచి వెళ్ళిపోయే వాళ్ళతో ఈ దారంతా కూడా సందడి సందడిగా ఉంటుంది. అటుపక్క ఇటుపక్క అయితే ఫుడ్ షాపులన్నీ చాలా ఉన్నాయి. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇదే వాతావరణం ఉంటుంది. ఇప్పుడు మనమైతే చర్చి ప్రాంగణానికి వచ్చేసాము. ఈ బార్కెట్స్ దాటేసామంటే ఇదంతా కూడా మనకు చర్చి ప్రాంగణమే ఉంటుంది.
ఈ చుట్టుపక్కల మొత్తం కలిసి కూడా ఏడు చర్చిలు అయితే ఉన్నాయి. అన్నీ కూడా ఇలా ప్రశాంతమైన వాతావరణంలో తమ బాధలు చెప్పుకోవడానికి వచ్చిన భక్తులు కొందరైతే, తమ మొక్కులు చెల్లించుకోవడానికి వచ్చిన భక్తులు ఇంకెందరో.
ఈ చుట్టుపక్కల
ప్రాంతం అంతా కూడా రాత్రి పగలు తేడా లేకుండా భక్తుల కోలాహలంతో చాలా సందడిగా ఉంటుంది.
ఇక్కడైతే
మనకు ఎటు చూసినా చర్చిలే కనిపిస్తాయి. ఇప్పుడు మేమైతే చర్చి తరపున తీసుకున్న రూమ్కి అయితే వెళుతున్నాము. ఇక ఇప్పుడు మేమైతే మా రూమ్కి దగ్గరలోకి వచ్చేసాము. ఈ లైన్ లైన్ చర్చికి సంబంధించిన రూములు గల పెద్ద పెద్ద బ్లాకులు, ఒక్కొక్క బ్లాక్లో వచ్చేసి వందల కొద్ది రూములు ఉన్నాయి. ఇక్కడ ఉండడానికి వచ్చిన భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి మధ్య మధ్యలో హోటల్స్ ఉన్నాయి. అలాగే బిల్డింగ్ బిల్డింగ్కి మధ్యన షాపులు కూడా ఉన్నాయి. ఈ షాప్స్లో వచ్చేసి మనకు పాలు, పెరుగు, వాటర్ బాటిల్స్ అంతే కాకుండా కాఫీ, టీలు కానివ్వండి అన్నీ కూడా మనకి ఈ షాప్లోనే ఉంటాయి. మనకి ఇక్కడ రోడ్డు పక్కన అయితే కనిపిస్తుంది కదా, కార్లు వేసుకొని ఏంటి వ్యాన్లు వేసుకొని బస్సులు సైతం వస్తున్నాయి. ఒక్కొక్కళ్ళు అయితే యాభై మంది, ఇరవై మంది, పది మంది, కొన్ని ఫ్యామిలీలు అయితే బస్సులు బస్సుల్లో వచ్చేసి ఇలాగే చెట్టు కింద ఇట్లా వంట చేసేసుకొని చేసుకున్న రూమ్స్లో ఫ్రెష్ అయిపోయి మళ్ళీ బస్సులో ఊరంతా చూడ్డానికి వెళ్ళిపోతున్నారు.
వాళ్ళు బుక్
మేము రూమ్ బుక్ చేసుకున్న బ్లాక్ అయితే వచ్చేసాము. మనం ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. లోపలికి వచ్చేసిన తర్వాత మనకు ఇక్కడ కనిపిస్తున్న బోర్డులో వారంలోని ప్రతిరోజు ఏ రోజు ఏ టైంకి ఏ ప్రార్థన జరుగుతుందో టైంతో సహా వివరంగా రాసి ఉంది. ఇక్కడ రూములకు సంబంధించి ఎటువైపు చూసినా కూడా పరిసర ప్రాంతాలన్నీ కూడా చాలా నీట్గా, శుభ్రంగా, హైజీనిక్గా చాలా బాగున్నాయి. మా రూమ్ వచ్చేసి డౌన్ ఫ్లోర్లోనే ఈ పక్కనే ఉంది. వీళ్ళైతే మా పక్క రూమ్లోని పిల్లలు ముగ్గురు కూడా చాలా క్యూట్గా ఉన్నారు. ఫోన్ తెచ్చుకొని ఏవో రీల్స్ చూసుకుంటూ ఉన్నారు. ఇక మేమైతే ఉదయాన్నే పక్కనే ఉన్న హోటల్కి అయితే వచ్చేసాము. ఈ హోటల్ కూడా చర్చికి సంబంధించినదే. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. చాలా తక్కువ ధరలోనే భోజనం కాడ నుంచి టిఫిన్, టీలు కానివ్వండి చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ హోటల్ మొత్తాన్ని కూడా లేడీస్ మాత్రమే రన్ చేస్తున్నారు. కౌంటర్లో డబ్బులు తీసుకునే కాడ నుంచి మనకు ఫుడ్ సర్వే చేసే వాళ్ళ కాడ నుంచి టేబుల్స్ క్లీన్ చేసే క్లీనర్స్ కాడ నుంచి అందరూ కూడా లేడీస్ మాత్రమే ఈ హోటల్ని రన్ చేస్తున్నారు. ఇక మేమైతే నైట్ చర్చి దగ్గరకు అయితే వచ్చాము. రాత్రి లైట్ల వెలుతురులో చర్చి అయితే దగదగ మెరిసిపోతూ ఉంది. చుట్టూ వేల మంది జనం ఉన్నా కూడా ఏదో ప్రశాంతత, చాలా బాగుంది వాతావరణం అయితే. ఈ రాత్రి సమయంలో మేమైతే ఒక గంట సేపు ఇక్కడే స్పెండ్ చేసాము. తిరిగి రూమ్కి వెళ్ళడానికైతే మనసు ఒప్పడం లేదు, కానీ తప్పక వెళ్ళాల్సిందే. ఎందుకంటే ఉదయాన్నే ఎనిమిది గంటలకల్లా ఇక్కడ చర్చిలోకి అటెండ్ అవ్వాలి. మనకు తెలుగు ఆరాధన అయితే మొదలవుతుంది.
మర్చిపోకుండా మీరు
చేసినటువంటి మేలులకి ఎల్లవేళలా కూడా కృతజ్ఞత కలిగి జీవించేటటువంటి భాగ్యమును ఈ బిడ్డలకు దయచేయండి.
ఈ తెలుగు ఆరాధన ముగిసే సమయానికి ఇక్కడ ప్రధాన అర్చకులు అందరూ కూడా అయ్యవారు అంటారు. పరిశుద్ధ జలాన్ని భక్తుల మీద చల్లుతూ దీవెనలు అందిస్తారు. చర్చిలో ఆరాధన అయిపోయినా సరే దూరపు ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు కొద్దిసేపు మౌనంగా ప్రార్థించుకుంటున్నారు. అలా మేము కూడా కొద్దిసేపు ప్రార్థించుకున్న తర్వాత జీసస్ స్టాచ్యూ దగ్గరికి అయితే బయలుదేరాము. ఈ జీసస్ స్టాచ్యూని చూస్తుంటే ఏదో తెలియని అనుభూతి. అందుకోసమేనేమో ఎంత దూరం నుంచి అయినా సరే ప్రజలైతే ఇలా వస్తున్నారు. ఆ పక్కనే ఉన్న ఇసుక దారిలో అయితే కొందరు మొక్కు తీర్చుకోవడానికి భక్తులు అంత ఎండలో కూడా లెక్క చేయకుండా, నాకైతే అయ్యో బాబోయ్ కళ్ళు తిరిగింది. వాళ్ళు ఎలా వస్తున్నారో కానీ మోకాళ్ళ మీద ఎండ అయితే చూడండి, అసలు చిన్న పిల్లలు లేరు, పెద్దవాళ్ళు లేరు, అసలు అంత ఎండలో కూడా మోకాళ్ళ మీద వస్తున్నారంటే ఎండ అయితే చాలా తీవ్రంగా ఉంది అసలు. అయినా సరే ఎంత ఎండలో ఆ ఇసుకలో అయితే ఎలా మోకాళ్ళ మీద వస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. ఒక అమ్మాయి అయితే జీన్ ప్యాంట్ చినిగిపోయి రక్తం మరకలు రక్తం కారుతా ఉన్న ఏడుస్తా కూర్చుంది, కానీ అసలు లెగిసైతే నడవమంటే నడవడం లేదు. ఎలాగైనా సరే మోకాళ్ళ మీద తన మొక్కు తీర్చుకోవాలని పట్టుదలతో ముందుకు సాగిపోయింది. మనం ఇప్పుడు మరియమ్మ తల్లిని ప్రతిష్ఠించిన చర్చిలో అయితే ఉన్నాము. ఈ చర్చిలో అయితే ఒకేసారి ఐదు వేల మంది భక్తులతో ఆరాధన అయితే జరుగుతుందట. అసలు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు సిట్టింగ్స్ చూస్తే ఫ్యాన్లు కానివ్వండి, పెద్ద పెద్ద ఫ్యాన్లు అటువైపు ఇటువైపు మొత్తం కలిసి ఐదు వేల మంది ఒక్కసారిగా ప్రేయర్ చేసుకోగలరంట. మేము ప్రేయర్ చేసేసుకొని మా రూమ్కి అయితే బయలుదేరాము. ఈ రూమ్ ఏంటి, ఈ వరస ఏంటి, ఈ స్టవ్వులేంటి, ఏంటి ఇదంతా అని అనుకుంటున్నారు కదా. ఈ వేలాంగిని చర్చికి వచ్చిన వాళ్ళు వందలో తొంభై మంది రూమ్లోకి రాకుండా వెళ్ళారంటే అతిశయోక్తి కాదు. ఆ రూములోకి వెళ్ళాలంటే మనం ముందుగా రూమ్ బయట ఉన్న గిన్నెలు అద్దెలకు ఇచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీళ్ళ దగ్గర రెంట్కి గిన్నెలు తీసుకోవాల్సిందే. ఇక్కడ వీళ్ళు మనకు కావాల్సిన గిన్నెలు అయితే ఇస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్కి వచ్చేసి నూట యాభై రూపాయలు అయితే తీసుకుంటారు. వీళ్ళందరికీ కూడా ఇదొక మంచి వ్యాపారం. ఎవరికి ఎంత తేడా జరిగినా సరే వీళ్ళందరూ కూడా చాలా కలిసికట్టుగా అయితే ఉంటారు. అలాగే మేము కూడా మాకు కావాల్సిన గిన్నెలు, వాటి మీదకి మూతలు, గంటలు అయితే తీసుకొని మేమైతే మా రూమ్కి బయలుదేరాము.
ఈ పరిసర ప్రాంతాలు అయితే అబ్బా ఎప్పుడు చూసినా సరే చాలా నీట్గా శుభ్రంగా అయితే ఉంటున్నాయి. రూములు కానివ్వండి, రూమ్ బయట కానివ్వండి, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. డౌన్ ఫ్లోర్లోనే కాదు, అప్స్టైర్లో కూడా చాలా రూమ్లు అయితే ఉన్నాయి. రూమ్లు అయితే మనకి ఇట్లా ప్రతి లైన్కు వచ్చేసి చాలా రూములు అయితే ఉన్నాయి. మేమైతే మా రూమ్కి వచ్చేసాము. ఇక వంట కోసం కావాల్సిన సామాగ్రి మొత్తం పదార్థాలన్నీ తీసుకొని మనం కూడా కిచెన్ రూమ్కి అయితే అడుగు పెట్టేశాము. ఇదంతా వచ్చేసి కిచెన్కి సంబంధించిన బ్లాక్. ఇక్కడ velankanni చర్చికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి కుటుంబం కూడా ఇక్కడ వంట చేసుకోవాల్సిందే. అలాంటి వాళ్ళని నేను ఇక్కడ చాలా మందిని చూశాను. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి వాళ్ళకి నచ్చిన డిషెస్ అసలు ఒక్కొక్కళ్ళు చేపలు, రొయ్యలు, పీతలు, మటను, చికెను ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వంట చేస్తున్నారు. ఆడ మగ తేడా లేకుండా ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి కట్టుగా కుటుంబం అంతా కూడా హ్యాపీగా వంట చేసుకుంటున్నారు. చాలా సంతోషకరమైన వాతావరణం. వంటకు కావలసిన సదుపాయాలన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సింకులు ఉన్నాయి. ఏమైనా మసాలా దినుసులు ఇలా పేస్ట్లా చేసుకోవడానికి, నూరుకోవడానికి రోళ్ళు ఉన్నాయి. ఏది కూడా ఇక్కడ లోటు లేకుండా చక్కగా వంట చేసుకోగలుగుతున్నారు అందరూ కూడా. చాలా వరకు అయితే కొంతమంది ఇంటి దగ్గర నుంచి రైస్ ఏంటి, వాటికి కావాల్సిన మసాలా దినుసులు, ఉప్పు, కారం, నూనె అన్నీ కూడా ఇంటి దగ్గర నుంచే ట్రావెల్లో తెచ్చుకున్న వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది ఏమో మాకులాగా మేమైతే ఏం తెచ్చుకోలేదు. ఇక్కడ షాప్కి వెళ్ళి బయట మార్కెట్లో చికెను, రైసు, ఇక దానికి సంబంధించినవన్నీ కూడా మేము బయటే కొన్నాము. ఆయిల్ కాడ నుంచి మసాలా దినుసులన్నీ కూడా ఇక్కడ షాప్లోనే కొన్నాము. మనకి ఇక్కడ ఒక బోర్డు అయితే కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనం గ్యాస్ స్టవ్ బుక్ చేసుకునే టైమింగ్స్ అన్నమాట. పావు గంట కాడ నుంచి స్టార్ట్ అవుతుంది. పావు గంట అయితే పదిహేను రూపాయలు, అరగంట అయితే మాత్రం ముప్పై రూపాయలు, గంట అయితే మాత్రం యాభై రూపాయలు ఉంటుంది. గంట దాటితే మాత్రం తొంభై రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ స్టవ్లన్నిటికీ వచ్చేసి గ్యాస్ పాయింట్ అయితే ఇక్కడ ఈ చివర గోడకి ఫిక్స్ చేశారు. ఈ మీటర్ని బట్టి రోజుకి ఎంత గ్యాస్ ఖర్చు అవుతుందో ఈ స్టవ్లన్నిటికి కూడా ఇలా ఫిల్లింగ్ పాయింట్ కాడ నుంచి ఇలా వస్తుంది.
ప్రతి స్టవ్ దగ్గర కూడా ఇలా ఆన్ అండ్ ఆఫ్ ఇస్తారు మనకు. ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఉంటుంది. ప్రతి స్టవ్కి కూడా కనెక్షన్ అయితే ఇలా ఉంటుంది. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు గ్యాస్ స్టవ్లు అన్నిటికి కూడా ఇలా కనెక్షన్ అయితే ఉంటుంది. ఈ నాబ్ ఒకటి ఉంటుంది ఆన్ అండ్ ఆఫ్ది. మనం అక్కడ కౌంటర్ దగ్గర డబ్బులు కట్టేసేసి మనకు పావు గంట కావాలా, అరగంట కావాలా, గంట కావాలో ఎంతసేపు ఎంతసేపు అయినా మనం గ్యాస్ను వినియోగించుకోవచ్చు. ఎంతసేపు అయినా అంటే మన ఇష్టం వచ్చినంతసేపు కాదు, గంట వరకు. గంట దాటితే మాత్రం తొంభై రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ కిచెన్లోని వాసనలకే కడుపు నిండిపోయేలా ఉంది. ఒక్కొక్కళ్ళు పీతలేంటి, రొయ్యలేంటి, చేపలేంటి, చికెన్ ఏంటి అన్నీ కూడా ఫ్రెష్గా మసాలాలు ఇక్కడే తయారు చేసుకుంటున్నారు. ఇక మేమేం తక్కువ కాదు, మేము కూడా ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకుంటున్నాము. ఎందుకంటే మేము కూడా చికెన్ కర్రీ తయారు చేయబోతున్నాం కాబట్టి అందుకు అవసరమైన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మేము ఫ్రెష్గా ఇక్కడ తయారు చేసుకుంటున్నాము. మాకు మసాలాలు రెడీ అయ్యేసరికి మేము బుక్ చేసుకున్న స్టవ్ మీద రైస్ అయితే ఉడికేసింది. రైస్ అయితే కంప్లీట్ అయింది. ఇక మేమైతే కర్రీ అయితే స్టార్ట్ చేయాలి. ఇటువైపు ఏమో చికెన్ కర్రీ, ఇటువైపు ఫ్యామిలీ వాళ్ళు చికెన్ కర్రీ చేస్తుంటే ఈ పక్కన ఈ పక్కన ఫ్యామిలీ వాళ్ళు అయితే మాత్రం చేపలు పీతలు తెచ్చుకున్నారు. ఇక మేమైతే మా చికెన్ కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే బయట తినాల్సి వచ్చినప్పుడు మన ఫుడ్ విలువేంటో తెలిసొస్తుంది. అలాగే ఇక్కడ అందరూ కూడా ఇక్కడున్న చర్చీలన్నీ తిరిగి చూసి వచ్చేసి ప్రేయర్కి అయితే అటెండ్ అయ్యి వచ్చేసి మళ్ళీ మార్కెట్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన చేపలంటే రొయ్యలంటే అవన్నీ తెచ్చుకొని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు హోమ్ ఫుడ్స్ అన్నీ రెడీ చేసుకొని హాయిగా తినేసి రెస్ట్ తీసుకొని ఇక బీచ్లకైతే బయలుదేరుతున్నారు. అలాగే మేము కూడా ఇక్కడ చూసారా మనకు ప్లేట్లో పీతలు ఎన్ని ఉన్నాయో. వీళ్ళైతే పీతలు చాలా తెచ్చుకున్నారు. అసలు పొద్దున్నుంచి ఆ మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నారు వాళ్ళందరూ కలిసి. ఒకళ్ళేమో రొయ్యలు చేస్తూ ఉంటే ఒకళ్ళేమో పీతలు రెడీ చేసుకుంటా ఉన్నారు వాళ్ళు. ఇదే రూములో ఒక పక్కన కౌంటర్ టేబుల్ దగ్గర మేనేజ్మెంట్ వాళ్ళు గంటకి ఎంత గ్యాస్ వాడుకుంటున్నారో అని బిల్ వేస్తూ ఉంటారు మనకి. మా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. గిన్నెలన్నీ కూడా రూమ్లోకి చేర్చేసాము. ఇక్కడైతే చూడొచ్చు రైస్, కర్రీ, వాటర్ క్యాన్లు. ఇక తినేసేద్దాం రండి.
కూర్చుందాంలే. కాళ్ళు నొప్పులు గుండయ్యా.
என்ன என்னாச்சு?
అయిపోయింది. మాకు ముద్ద తిని చూసి.
సాల్ట్ ముఖ్యం నాకు.
నీకు సాల్ట్ ముఖ్యమా?
ఇంత ముక్క తిని చూస్తే ఇంకొంచెం పడుతుంది అన్నట్టు అన్నారు.
ఇక మేము కూడా మా భోజనం కంప్లీట్ చేసుకొని బీచ్కి అయితే బయలుదేరదాం అనుకుంటున్నాము. మేమైతే బీచ్కి వచ్చేసాము. చూసారు కదా ఈ బీచ్లో ఎంతమంది జనము. velankanni వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ బీచ్కి రాకుండా మాత్రం తిరిగి వెళ్ళరు. ఈ బీచ్లో చిన్నపిల్లలకు సంబంధించిన ఆట వస్తువులు కానివ్వండి, తినుబండారాలు కానివ్వండి, అన్నీ కూడా సమృద్ధిగా ఏది తక్కువ కాకుండా ఉంది. కాకపోతే బీచ్లో మాత్రం శుభ్రత మాత్రం బీచ్ దగ్గర అస్సలు లేదు. బీచ్ కూడా చాలా బ్లాక్గా ఉంది వాటరు. నాకైతే ఆ బీచ్ వాటర్లో అడుగు పెట్టడానికి కూడా ఇష్టం అనిపించలేదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ బీచ్ దగ్గరకు వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడెక్కడ పొల్యూషన్ అంతా కూడా ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది చూస్తుంటే. ఈ వేలాంగిణిలో ప్రతి ఒక్కటి కూడా చాలా ఆహ్లాదంగా చాలా బాగుంటుంది. కానీ నాకు నచ్చని సినారియో ఏదన్నా ఉంది అంటే ఈ బీచ్ సన్నివేశం ఒక్కటే. ఎందుకంటే ఏంటో ఇక్కడ వాతావరణం కానివ్వండి, నాకైతే అస్సలు నచ్చలేదు. మా వాళ్ళైతే ఫోటో సెషన్ మొదలుపెట్టారు. మా వాళ్ళే కాదు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఫొటోస్, వీడియోస్, రీల్స్ అంటే ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. మా వాళ్ళు ఫోటోలు దిగడం అయిపోయే వరకు ఉండి ఇక మేమైతే ఈ బీచ్ ఒడ్డునే ఉండి ఇదంతా కూడా ఒక గంట సేపు చూసేసి, ఇప్పుడు మనం చూస్తున్న ఇవన్నీ కూడా చర్చి చుట్టుపక్కల ఐదు నిమిషాల నడక దూరంలో మాత్రమే ఉంటాయి. అందరూ కూడా సాయంకాల సమయం అయ్యేసరికి ఇక బీచ్ నుంచి ఎవరి రూమ్స్కి వాళ్ళైతే బయలుదేరారు. అలాగే ఈ చెట్ల పైన పక్షులు కూడా తమ తమ గూళ్ళకు చేరి ఆ పక్షుల కిలకిల రావాలు అయితే వినడానికైతే చాలా ఆహ్లాదకరంగా ఉంది. మనకి ఇక్కడ చర్చి అయితే కనిపిస్తుంది కదా, పేరు వచ్చేసి అవే మరియా, అంటే తల్లి మరియా అని అర్థం అన్నమాట. మేమైతే బీచ్ నుంచి రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి అందరూ టైం అయితే సెవెన్ అయింది. ఇక మా వాళ్ళు మొక్కులు తీర్చుకోవడానికైతే ఈ ఇసుక దారిలోకి వచ్చారు.
ఈ ఇసుక దారి మొత్తం వచ్చేసి రెండు కిలోమీటర్లు ఉంటుంది. అయినా కూడా భక్తులు ఏమీ జంకకుండా భయపడకుండా వాళ్ళ కాలికి ఎంత గాయాలై రక్తాలు కారుతున్నా సరే తమ తమ మొక్కులు చెల్లించుకోవడానికైతే ఇలా మోకాళ్ల మీద నడక సాగిస్తున్నారు. తమ కోరికలు తీరాలని కొందరు నడుస్తుంటే, కొందరేమో తమ కోరిన కోరికలు తీరినందుకు నడుస్తున్నారు. పగలు రాత్రి అనే తేడా లేకుండా భక్తులు తమ మొక్కులు తీర్చుకుంటున్నారు ఈ నడకదారిన. నిన్న మేము చికెన్ కర్రీ అయితే తయారు చేసుకున్నాం కాబట్టి ఈ రోజు అయితే మార్కెట్కి వెళ్ళి రొయ్యలు అయితే తీసుకొచ్చారు మా వాళ్ళు. ఈ రోజు కూడా రొయ్యలు, వాటికి సంబంధించిన మసాలా దినుసులు అన్నీ కూడా మార్కెట్లో తెచ్చుకొని మేమైతే రొయ్యల కర్రీ అయితే తయారు చేసుకున్నాము ఈరోజు. రొయ్యల కర్రీ టేస్ట్ అయితే అద్దిరిపోయింది. అందరం కలిసి ఒక పట్టు పట్టేసాము. రొయ్యల కర్రీ మొత్తం కంప్లీట్ చేసేసి ఇక మేమైతే స్నానాలు గట్రా చేసేసి పెట్టే బేడ సర్దుకొని మా ఊరు బయలుదేరుతున్నాము. ఇలా ఐదే ఐదు నిమిషాలు నడిచామంటే మనం చర్చి దగ్గరికి చేరుకుంటాము. ఇప్పుడు సమయం అయితే సాయంత్రం ఏడు గంటలు అవుతుంది. మా బస్ ఏమో తొమ్మిది గంటలకు వస్తుంది. అప్పటి వరకు కూడా మేము ఈ చర్చి ప్రాంగణంలోనే గడిపాము సమయం అంతా కూడా. చివరిసారిగా ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మనసు తీరా ఆస్వాదించాము. తొమ్మిది గంటలు అయిపోయింది, బస్ వచ్చేసింది. మేమైతే ఇక బస్సులో మా ఊరికి తిరుగు ప్రయాణం అయ్యాము. చూశారు కదా మా velankanni tour ప్లాన్ ఎలా గడిపామో. ఈ వీడియో మీకు గనక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.